హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి parota అండి. ఈ parota చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, టీ స్పూన్ వరకు షుగర్, ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇలా ఇలా మెత్తగా కలుపుకోవాలండి. మరీ అయితే గట్టిగా అయితే కలపకూడదు. ఇలా కలుపుకొని పిండి ముద్దగా చేసుకున్న తర్వాత దీనిపై నుంచి కొంచెం ఆయిల్ వేసుకొని మరొక్కసారి ఆయిల్ మొత్తం పిండికి కలిసే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి బాగా కలుపుకోవాలి, అప్పుడే పరోటాలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిపై మరొక్కసారి ఆయిల్ వేసుకొని ఇలా పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పిండిని మరొక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీటిని కొంచెం కొంచెం పిండి ముద్దలుగా తీసుకోవాలి. ఇది మరీ చిన్న సైజుగా కాకుండా కొంచెం పిండి ఎక్కువగా తీసుకుంటే మనకు parota సైజ్ అనేది కొంచెం మీడియంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ ఇలా చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే చపాతీ అనేది చేసుకోవాలి. తర్వాత దీనిపై ఆయిల్ కొంచెం ఎక్కువగానే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి చపాతీ మొత్తం. తర్వాత చాక్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా వీలైనంత సన్నగా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా చేసుకుంటే ఎక్కువ పొరలు అయితే బాగా వస్తాయండి. ఇలా సన్నగా చేసుకున్న తర్వాత దీన్ని చేత్తో ఇలా మొత్తం దగ్గరగా తీసుకురావాలి. చూడండి, ఇట్లా ఇలా చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ఉండలాగా చేత్తో చుట్టుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే నేనైతే రాసుకున్నాను, ఇట్లా ఆయిల్ పూసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మిగతావన్నీ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా చపాతీ అయితే మెల్లిగా చేత్తో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటే వెడల్పుగా వస్తుందండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, కొంచెం స్లోగానే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని అయితే మీడియం ఫ్లేమ్లోనే చపాతీ బాగా కాల్చుకోవాలండి. లేకపోతే లోపల అంతగా పచ్చిగా ఉండి టేస్ట్ బాగోదు. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే రెండు వైపులా వేసుకోవాలండి. నార్మల్గా చపాతీకి వేసుకున్నంత కాకుండా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకుంటే ఈ parota అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మనం కాలుస్తూ ఉంటే కూడా మనకి పొరలు పొరలుగా చపాతీ అయితే వస్తుంది. parota అనేది ఇలా పొరలు పొరలుగా లేస్తూ కనిపిస్తుంది చూడండి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ సైడ్లకు కూడా బాగా కాల్చుకోవాలి. అప్పుడే parota బాగుంటుంది. ఇలా సైడ్ తిప్పుకుంటూనే ఉండాలి. ఇక్కడ చూసారా, కొంచెం parota అనేది కాలిన తర్వాత మనకు పొరలు అయితే కనిపిస్తుంది. ఇలా చూడండి, ఇక్కడ పొరలు పొరలుగా కనిపిస్తుంది. లోపల కూడా మనకి బాగా ఉడికిపోయిందండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఈ parota అనేది కాల్చుకోవాలి. ఇప్పుడు మిగతావి కూడా ఇలానే చేసుకొని అన్ని పరోటాలు కూడా కాల్చుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 3 పరోటాలు తీసుకున్నానండి. ఇలా పరోటాలన్నీ కాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా చేత్తో చపాతీని ఇట్లా మనం దగ్గరగా కొట్టినట్టయితే మనకు పొరలు పొరలు అనేటివి ఇట్లా విడిగా వస్తున్నాయండి. చూడండి, ఇలా ఇలా ఒక్కసారి కొడితే మనకు parota అన్నది పొరలు పొరలుగా విడిపోయి parota అనేది చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇట్లా parota అయితే చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.